Welcome to Prajaa T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నియోజకవర్గానికి, గ్రామాలకి నాకైతే ఏం కనపడటం లేదు. ఊరికే పేపర్లో ఇంత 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 అక్షరాలు రాయించుకోవడం తప్ప బిల్ గేట్స్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లాభం అనేది నాకు కనిపించటం లేదు, సున్నా. మరి కుప్పం అభివృద్ధి ముప్పై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. పొద్దున్నే నాలుగు గంటలకు రైల్వే స్టేషన్కి వెళ్తే ఆయన సాధించినటువంటి అభివృద్ధి చక్కగా కంటికి కనిపిస్తూ ఉంటుంది. ఆ పుష్పులు వేసిన రైలు నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకా వందల సంఖ్యలో పక్క రాష్ట్రాలకు వెళ్ళి తిండి తిప్పలకి అది కడుపు కడుపు కూటికి వెళ్తా వస్తున్నారు. కనీసం ఈ ముప్పై సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు కనీసం ఒక ముప్పై మంది కన్నా ఉద్యోగాలు ఇప్పించాడా? నాకు అనుమానం ఉంది. ఉంటే మీరు ఏమన్నా చేతులు ఇచ్చి చెప్పొచ్చా, మా ఊర్లో ఇప్పించాడు, మా ఊర్లో కనీసం ముప్పై మందికి ఉద్యోగాలన్నా ఇప్పించాడా? మంచి ఉద్యోగాలు, తుంతే పోయే ఉద్యోగం, చిమ్మితే చిమ్మే ఉద్యోగాలు, చిమ్మే తుమ్మే కాకుండా ఏదైనా ఎవరికైనా పనికొచ్చే విధంగా ముప్పై మంది కన్నా ప్రభుత్వంలో ఈ ముప్పై సంవత్సరాల్లో సహాయం చేశాడా చంద్రబాబు నాయుడు? నేను సూటిగా అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని ఆయన సొంత నియోజకవర్గం నుంచి. మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఓబీసీలకు ఏమి ఇచ్చాడు? ఓబీసీలు ఓట్లన్నీ ఎంచుకున్నాడు, ఓబీసీలే కదా గెలిపించింది. ఓబీసీలకు ఓబీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ అని ఉంది, దానికి ఏమన్నా ఇచ్చాడా బడ్జెట్లో? సున్నా. ఓబీసీ బిడ్డలు చదువుకుంటా ఉన్నారు కాలేజీల్లో, వాళ్ళకేమన్నా మెస్ బిల్లులు ఇస్తున్నాడా? ఫుల్ మెస్ ఛార్జీలు కానీ స్కాలర్షిప్లు కానీ సరిపోయినంత ఇస్తున్నాడా? లేదు. వంద రూపాయలు కావాల్సి ఉంటే ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు సర్దు పెడుతున్నాడు. తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వలేకపోతున్నారు. వీళ్ళు కష్టాల్లో కన్నీటితో మరి ఆకలితో ఈరోజు ఓబీసీ విద్యార్థులు చదువుకుంటున్నారు. మరి అంతేకాదు, ఎస్సీలు కూడా, ఎస్సీలు ఉన్న ఏరియా ఇది కూడా, ఎస్సీలకి ఏమన్నా ఎక్కడ ఇస్తున్నాడు స్కాలర్షిప్లు? స్టాలిన్ ఇస్తున్నాడు, సిద్ధరామయ్య ఇస్తున్నాడు, నువ్వెందుకు ఇలేవయ్యా?
ఎవరు అడగాలి ఇది? నేను చదువుకునే రోజుల్లో ఇందిరాగాంధీ దగ్గరికి డెబ్బై నాలుగో సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏప్రిల్లో వెళ్ళి క్యూలో నిలబడి నేను స్కాలర్షిప్లని నేను ఎన్హాన్స్ ఎక్కువ చేసుకొని వచ్చాను. డెబ్బై ఐదు రూపాయలని నూట యాభై రూపాయలు చేసుకున్నాం. ఫుల్ మెస్ ఛార్జీలు తీసుకున్నాం, పాకెట్ మనీ తీసుకున్నాం, ఫీజులు తీసుకున్నాం. ఈరోజు ఏది ఎక్కడ పోయింది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి ఫుల్ మెస్ ఛార్జీలు, ఫీజు రియంబర్స్మెంట్లు ఎందుకు పోయినాయి, ఎందుకు ఆపారు అని నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా. తండ్రి తండ్రి బడి అమ్మబడి అని చెప్పేసి ఈ బిడ్డల భవిష్యత్తులను దెబ్బకొట్టారు. దీన్ని నేను ఖండిస్తున్నా. వెంటనే ఇప్పుడు కాకపోయినా సప్లిమెంటరీ బడ్జెట్లో అయినా చంద్రబాబు నాయుడు గారు పెట్టి ఓబీసీ విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులకు, ఎస్టీ విద్యార్థులకు ఫుల్ మెస్ ఛార్జీలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, రెండవది ఫైనాన్స్ కార్పొరేషన్ ఫైనాన్స్ మరి పన్నెండు బస్ స్టాండ్లు అమ్మాలంటున్నాడు. అవసరమా? బస్ స్టాండ్లు ఏంది అమ్ముకునేది? వాళ్ళు వాడికి అమ్ముతాడంట. ఏది? తిరుపతి బస్ స్టాండు ఇరవై ముప్పై ఎకరాలు ఉంది అంబేద్కర్ విగ్రహం దగ్గర. ఆ ఇరవై ముప్పై ఎకరాల స్థలాన్ని అమ్మేసి వాడి దగ్గర వాడి వాడికి వెయ్యి వెయ్యి దాదాపు వెయ్యి కోట్ల ఆస్తి సుబ్బులక్ష్మి స్టాచ్యూ దగ్గర ఉంది, దాన్ని అమ్మేసేయాలంటాడు. అవసరమా? అదే కాదు, నెల్లూరులోనే అమ్మాలంటాడు, వైజాగ్లో అంటాడు, విజయవాడలో. ఒక్కొక్క స్థలం విలువ వేల కోట్లలో ఉంది. మంచి స్థలాలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలన్నది మరి అన్యాయం అని నేను తెలియజేస్తూ, తిరుపతిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు విమానాశ్రయాన్ని పట్టుబట్టి తెచ్చాను, అంతర్జాతీయ విమానాశ్రయాన్ని. మరి అంతర్జాతీయ విమానాశ్రయానికి పునాది రాయి కూడా మన్మోహన్ సింగ్ గారి చేత వేయించారు. మరి ప్రారంభోత్సవం అయింది. ఈరోజు దాన్ని అమ్మేయాలంటాడు మూడు వేల ఎకరాల భూమిని. ఆయన మంత్రిగా ఒక ఆయన ఉన్నాడు, రామ్మోహన్ రావు అని, రామ్మోహన్ నాయుడు అనుకుంటా ఆయన పేరు. మరి దాన్ని అమ్మేయాలంటాడు మూడు వేల ఎకరాలు. ఎవరికి? అదానికి. త్రివేంద్రంలో ఒకటి అమ్మేశారు, మరి తిరుపతిలో అమ్మాలనుకుంటున్నారు. మరి మరి బొంబాయిలో ఒక విమానాశ్రయాన్ని పెట్టుకో ఉన్నాడు జీవి కృష్ణారెడ్డి అని నెల్లూరు ఆయన, ఆయన్ని పెరుక్కున్నాడు ఆయన అదాని. మరి ఈ విధంగా విమానాశ్రయాల్ని, బస్ స్టాండ్లను అమ్ముకోవడం ఎంతవరకు ధర్మం? నేను ఇంకోటి కూడా అడుగుతాను, కుప్పానికి విమానాశ్రయం అవసరమా? నేను అడుగుతా, విమానాశ్రయాన్ని మొదలు పెడితే ఎంతమంది ఎక్కగలరు? ఆయన రావచ్చు స్పెషల్ ఫ్లైట్లో, హెలికాప్టర్లో బదులు స్పెషల్ ఫ్లైట్లో రావచ్చు. దాని కొరక విమానాశ్రయానికి వేల కోట్ల రూపాయలు కుప్పానికి ఖర్చు పెట్టడం ఎంతవరకు ధర్మం? మరి కాలేజీలు మొదలు పెట్టండి, మరి ఉద్యోగాలు ఇప్పించండి. ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఒకరిద్దరు నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించవయ్యా, హాయిగా బతుకుంటారు, నీ పేరు చెప్పుకుంటారు. నిరుద్యోగ సమస్యకి ఏమన్నా చేశారా కుప్పానికి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని నేను సూటిగా ఆయన అడుగుతూ, మూడో అంశం బడ్జెట్. ఏళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఆయన్ని ఎమ్మెల్యే చేసింది, కాంగ్రెస్ పార్టీ చేసింది ఇరవై తొమ్మిదేళ్లకి. ముప్పై ఏళ్లకి ఆయన్ని మంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా? నలభై నాలుగేళ్లకి ఆయన్ని ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎన్టీ రామారావు గారు, నేనున్నాను పివి నరసింహారావు దగ్గర ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తారీఖు నేనున్నాను ప్రధానమంత్రి గారి దగ్గర. మరి ఆ రోజు పి ఆయన ఎన్టీ రామారావు గారు ఫోన్లో అడిగాడు పివి నరసింహారావు గారిని. ఏమని అడిగాడు? నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నేను ఒక కుర్చీ సంపాదించుకున్నాను, నేను చనిపోయేదాకా కుర్చీ నాకు ఇవ్వండి అని అడిగాడు. నేనున్నాను. కృష్ణకాంత్ గారు కూడా గవర్నర్గా ఆ రోజు తొంభై ఐదులో ఆయన ఫోన్ చేసి చెప్పాడు. ఎవరికి? పివి నరసింహారావు గారికి. ఎన్టీ రామారావు గారినే కంటిన్యూ చేస్తే బాగుంటది అని అంటే, కాదు కాదని పివి నరసింహారావు నాతో అన్నాడు, చంద్రబాబే బెటరు, ఆయన్నే ముఖ్యమంత్రి చేస్తాము అని చెప్తే, ఆలోచించండి సార్ అంటే నేను ఆలోచిస్తా ఉన్నాను, ఆలోచించాను, చంద్రబాబునే ముఖ్యమంత్రి చేస్తాం, ఎన్టీ రామారావు వద్దు అని చెప్పి మరి నలభై నాలుగేళ్ల వయసులో ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడిని చేసింది కాంగ్రెస్ పార్టీ, ఎమ్మెల్యే చేసింది కాంగ్రెస్ పార్టీ, మంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. కాదని చెప్పను చంద్రబాబు నాయుడిని నేను సూటిగా అడుగుతున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వల్ల అభివృద్ధికి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మరి కాంగ్రెస్ పార్టీని తూప్పని పారేసిపోయి బీజేపీ సంఖలో చేరిపోయాడు.
బీజేపీకి ఈరోజు ఆయన ప్రధాన మిత్రుడు. మరి పోయాడు సరే, అక్కడి నుంచి ఏం సాధించుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? ఇప్పటికే రెండు బడ్జెట్లు అయిపోయినాయి. మరి నిర్మలా సీతారామన్ దగ్గర నుంచి ఏం తెచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? ఏమైనా సాధించుకొని వచ్చాడా బీజేపీ దగ్గర నుంచి? నాకైతే ఏం కనపడలేదు మన బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో. మరి ఈ విధమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. నేను ఆయన విమర్శించటం లే, వాస్తవాలు అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు, నువ్వు కాంగ్రెస్ వల్ల ఈ స్థాయికి వచ్చావు, కాంగ్రెస్ కాదని ఆడపోయావు, నువ్వు ఆడేమన్నా సాధించావా? పొద్దున్నే సాయంకాలం దాకా బెదిరిస్తున్నాడు. ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ ఆంధ్రుల ఆత్మగౌరవం ఆత్మగౌరవం అంటా ఉంటే మరి ఈయన అర్ధరాత్రి ఎప్పుడు పోయి అమిత్ షా దగ్గర కూర్చొని వస్తున్నాడు. ఆత్మగౌరవం ఏమవుతా ఉంది ఆంధ్రుల ఆత్మగౌరవం? ఆలోచించమని నేను చంద్రబాబు నాయుడు గారికి సూటిగా నేను ఆయన నియోజకవర్గాన్ని నుంచి తెలియజేస్తూ, రెండో విషయం.